హాట్ హాట్గా ఘాటు ఘాటుగా తింటే తినాలనిపిస్తుంది, అస్సలు వదిలిపెట్టబుద్ధి కాదు. ఇది రెస్టారెంట్ స్టైల్లో మన పన్నీర్ మెజెస్టిక్ని ఈరోజు మన ఇంట్లో తయారు చేసుకుందాం. అది ఎలాగనేది ఒక్కసారి వీడియో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి యాడ్ చేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా యాడ్ చేసుకున్నాక దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని మనం ఒకసారి రెండు మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేస్తే సాల్ట్ అనేది కలిసిపోతుంది. తర్వాతకి దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఇంకో చేత్తోటి కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మనకి వేలికి అతుకుతే సరిపోతుంది. లూజ్గా అవసరం లేదు, మరీ టైట్గా అవసరం లేదు. నేను వచ్చేసి పన్నీర్ని మార్ట్లో తీసుకొచ్చుకున్నాను. పిల్లలకి చాలా వెరైటీస్ చేయొచ్చు పన్నీర్ తోటి, ఇష్టపడతారు కదా. ఒక వెరైటీ ట్రై చేద్దాం, తర్వాతకి మరొకటి చేద్దాం అనేసి ఈ రెసిపీ అనేది ట్రై చేశాను. చాలా బాగుంటుంది, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను తీసుకొచ్చినటువంటి పన్నీర్ వచ్చేసి 200 గ్రామ్స్ దాకా ఉంటుందండి. అది ఒక కవర్ అనేది ఓపెన్ చేసి నేను ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. నేను కట్ చేసినటువంటి స్లైసెస్ కొంచెం మందంగా అనిపించాయి. తర్వాతకి ఒక్కొక్క స్లైసెస్లో 2 భాగాలుగా చేస్తే మనకి మెజెస్టిక్స్ అనేవి చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఆ పన్నీర్ ఉంటుంది కదండి పీసెస్, అది ఒక్కొక్కటి కూడా ఆ పిండిలో వేసేసుకొని అలా జారుడు కాకుండా కొంచెం దగ్గరగా వేసేస్తే మనకి చక్కగా ఫ్రై అవుతాయి. ఫస్ట్ నాకు తెలియక కొంచెం మందంగా ఉండేటట్టుగా వేసాను, కాకపోతే చాలా లావుగా అవుపిస్తాయి. అలా కాకుండా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. దీనికోసం వెల్లిపాయలు అనేవి పొట్టు తీసుకొని ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నాను. క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, కాజు సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిగడ్డ కూడా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసిన తర్వాతకి జీలకర్ర వేసుకోవాలండి. తర్వాతకి మనకి కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఎల్లిపాయలు ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. దాంట్లోనే కరివేపాకు ఇంకా కాజు ఉంది కదండి, అవి కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకొని తగినంత సాల్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి కూడా అన్నీ యాడ్ చేసుకొని మనం ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే 2 స్పూన్ల వరకు చిలికినటువంటి పెరుగు కూడా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పుల్ల పుల్లగా కొంచెం మనకు జ్యూసీ జ్యూసీగా స్పాంజీగా ఉంటుంది. దీంట్లో మనం క్రీమ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నాకు అవైలబుల్గా లేకపోతే పాల మీద మీగడ అనేది వేసేసుకొని చక్కగా కలుపుకున్నానండి. దాంట్లోనే మనం పన్నీర్ అనేది ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకొని చక్కగా వేడివేడిగా ఫ్రై చేసుకున్నాను. దాంట్లోనే చక్కగా లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్నటువంటి పన్నీర్ మెజెస్టిక్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్ మీద టాస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని ఈ చల్లటి వాతావరణంలో మనం గనక తింటే రెస్టారెంట్కి కూడా పోవాల్సిన అవసరం లేదండి, అంతకంటే హెల్తీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మన రెస్టారెంట్కి వెళ్తే ఇది 250 దాకా 200 దాకా ఉంటుంది నాకు తెలుసు. ఇక్కడ నేను తెచ్చిన క్వాంటిటీకి ఇంకొంచెం పన్నీర్ కూడా మిగిలిపోయిందనమాట. ఇంకొకసారి ఇంకొక రెసిపీ అనేది ట్రై చేసి మీకు షేర్ చేస్తాను. ఈ పన్నీర్ మెజెస్టిక్ మీకు ఎలా అనిపించింది రెసిపీ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe to our channel. Thank you for watching అండి. బాయ్ అండి.